సత్కరించడం జరుగుతుంది. 54 ఎం రమేష్ సార్ని కూడా సాదరంగా ప్రెస్ అక్కడ ఉంది వేదిక పైకి రావాల్సిందిగా, అదేవిధంగా ఏఎస్ఐ భూమన్న సార్ని కూడా. చేసి సరిపోలేదా? ఓకేనా? ఓకే. అండ్ ఆఫీసర్స్ అందరూ ఇక్కడికి రావాల్సిందిగా, ఇక్కడికి రావాలి. ఐపీఎస్ గారి వారి యొక్క సూచన మేము రావడం జరిగింది సార్. అదేవిధంగా ఈ యొక్క ఓల్డేజ్ హోమ్ ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం సార్. ఎవరైనా ఉంటే.
ఈ కార్యక్రమానికి బిజీ షెడ్యూల్లో కూడా ఇక్కడ దొరికి కావాలన్నా కూడా ఎల్లవేళలా మీకు సపోర్ట్ గా మేము ఉంటామండి. నా కొడుకు ఉన్నారు, నన్ను చూసుకుంటారన్న ధైర్యంతోనే మనం ఉండాలి.
ఓకే, ఆఫీసర్ గారు చాలా బాగా మాట్లాడారు. ప్రోత్సహించడానికి ఇక్కడికి రావడం జరిగింది సార్. బాగా హెడ్ కానిస్టేబుల్
ఏవేవో పరిస్థితుల ప్రకారం రావచ్చు. మీ ఓపికకు, మీ కు పోయి విజిట్ చేసి కొంచెం కొంచెం హెల్ప్ చేద్దామని చెప్పేసి ఇక్కడికి వచ్చాము.
అదే సార్, అంటే వాళ్ళు చిన్నపిల్లలతో సమానం సార్. 60-70 ఇయర్స్ వచ్చినాయంటే ఖచ్చితంగా వాళ్ళు చంటి పాపతో సమానం. వాళ్ళు ఏ ప్రాబ్లం ఉంది సార్. సో డాక్టర్ దగ్గరికి వెళ్తే లివర్ మొత్తం ఖరాబ్ అయిందని చెప్పారు సార్. సో ఖచ్చితంగా లివర్ సర్జరీ.
ప్రతి ఒక్కరికి ఈ యొక్క మహిళా మూర్తులకు ఇన్స్పెక్టర్
మన మెండందరూ రమ్మని వాళ్ళు.
గారు శ్రీ కేంద్రీయ సతీష్ సార్, అదేవిధంగా ఈ యొక్క మన దగ్గరలో ఉన్నటువంటి సాయి లింగి, అదేవిధంగా ఈ యొక్క అండ్ చైర్మన్ కేంద్రీయ సతీష్ గారు చిన్నపాటి కనీస అవసరాలు వాళ్ళ అకౌంట్.
సో ఈ ప్రోగ్రామ్ని మా ఈ ఒక ట్రైనింగ్ భాగంలో విలీనం చేసినందుకు వాళ్ళకు కూడా కృతజ్ఞతలు. సో ఇంతమందిని ఈ 15 మెంబర్స్ని మనం ఇంట్లో ఇద్దరు తల్లిదండ్రులను చూసుకోవడానికే చికాకు పడుతుంటాం. ఒకనొక సందర్భంలో వాళ్ళని అరుస్తూ ఉంటాం. అందులో అందరికీ ఎక్స్పీరియన్స్ ఉంది. ఇందులో ఎవరు ఏదో ఒక టైంలో మనం చిన్నపిల్లల్ని ఏ విధంగా మనం చిన్నప్పుడు తల్లిదండ్రులు మనల్ని ఏ విధంగా చూసుకుంటారో వాళ్ళు పెద్ద అయిన తర్వాత వాళ్ళు కూడా సేమ్ అదే ఏజ్ చిన్నపిల్లలాగా మనం ట్రీట్ చేసినప్పుడే వాళ్ళని చూసుకోగలం. సో ఆ మైండ్ సెట్ అనేది మనం ఇప్పుడు నుంచి డెవలప్ చేసుకోవాలి. వాళ్ళు ఏజ్ పెరిగిన కొద్దీ మనం కొంచెం ఏజ్ మీద వస్తున్న కొద్దీ వాళ్ళు కొంచెం చిన్నపిల్లలాగా బిహేవ్ చేస్తారు. ఎప్పుడు కానీ 60-70 ఇయర్స్ దాటితే పెద్దవాళ్ళలో అల్జీమర్స్ అనేది ఒక సర్వసాధారణంగా వస్తూ ఉంటుంది. వాళ్ళ వస్తువు ఎక్కడ పెట్టిందో వాళ్ళ వర్క్ వాళ్ళు చేసుకోలేరు. కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. మనం చిన్న ఏజ్లో, మనం ఇప్పుడు పుట్టినప్పటి నుంచి 3, 4, 5 ఇయర్స్ వచ్చే వరకు మనకు కూడా ఏం తెలియదు. సో మనం తప్పటడుగులు వేసినా కానీ వాళ్ళే మనల్ని సరి చేయడం కానీ, మనకు ఏ విధమైన అవసరాలు ఉన్నా కానీ చెప్పకున్నా కానీ వాళ్ళు తీరుస్తూ ఉంటారు. సో యాజ్ సేమ్ అలాగే వాళ్ళు 60 ఇయర్స్, 70 ఇయర్స్ పైబడిన తర్వాత వాళ్ళకు కూడా చిన్నపిల్లల మనస్తత్వం వస్తుంది. వాళ్ళు ఏది పెట్టిన వస్తువు ఒక దగ్గర పెట్టింది గుర్తుంచుకోరు. సో అవన్నీ మనం కన్సిడర్ చేసుకొని, ఓకే మనం చిన్నప్పుడు ఇలా చేస్తాం కాబట్టి మన తల్లిదండ్రులు ఏజ్ అయిపోయిన తర్వాత వాళ్ళు కూడా చిన్నపిల్లలతో సమానంగా ఉన్నారు కానీ మైండ్ సెట్ మనకుంటేనే వాళ్ళని మనం బాగా చూసుకుంటాం. అంతేగాని వాళ్ళని ప్రతిదానికి చిరాకు పడితే వాళ్ళు కావాలని ఏం చేయరు. జస్ట్ వాళ్ళ ఏజ్ ఫ్యాక్టర్ వల్ల కొన్ని సంఘటనలు జరుగుతూ ఉంటాయి మన ఇంట్లో కూడా. అప్పుడు కొత్త ఇల్లు కట్టుకున్నప్పుడు అక్కడనే వాళ్ళు మనం కొంచెం ఇబ్బందిగా ఉన్నప్పుడు అక్కడ ఉమ్మేయడం కానీ కొన్ని జరుగుతూ ఉంటాయి. మనం చిన్నప్పుడు అవన్నీ చేసి వచ్చినాం ఈ స్టేజ్కి. సో మనం కూడా 70 ఇయర్స్ దాటినప్పుడు అలాంటివి ఖచ్చితంగా చేస్తాం. సో దానికే నా ఇల్లు ఖరాబ్ అవుతుంది, గోడలు ఖరాబ్ చాలా చూశాను నేను. అంటే ఎక్స్పీరియన్స్ తో చెప్తున్నా, వేరే వాళ్ళ దగ్గర గొడవలు పడి వచ్చాను. మా దగ్గర బిడ్డలు కూడా చిన్న చిన్న ఇట్లా అమ్మ నాన్నతో గొడవ పడి గొడవలు గొడవ పడే సంఘటనలు కూడా చూశాను నేను. అవన్నీ చూసి చెప్తున్నాను. సో ఇంట్లో మనం బ్యాలెన్స్ చేసుకోవాలి, అమ్మను అదేవిధంగా భార్యను ఇద్దరిని బ్యాలెన్సింగ్ చేసుకుంటేనే మన ఉద్యోగం సాఫీగా సాగుతుంది. ఎవరిని ఇబ్బంది పెట్టినా కానీ మన ఉద్యోగరీత్యా మనం అక్కడిక్కడ ఉంటాం, ఫోన్లలో ఈ టార్చర్ ఉంటుంది, మీ అమ్మ ఇలా చేశారు, మీ భార్య ఇలా చేసిందని చెప్పి ఎక్కువ ఉంటాయి. కాబట్టి మన ఉద్యోగంలో ఏదున్నా కానీ బ్యాలెన్సింగ్ చేసుకోవాలి, అటు ఇటుగా బ్యాలెన్స్ చేసుకుంటే వాళ్ళకు కూడా చిన్న పిల్లల్లాగా ట్రీట్ చేసినప్పుడు మాత్రమే వాళ్ళని మనం జాగ్రత్తగా చూసుకోవాలి.